మీ పేరు?
నా పేరు తుకారం.
తుకారాం. ఏమేమి అడుగుతున్నారు స్వామి ఇక్కడ కుటుంబ సర్వే?
నాకు ఇప్పుడు మీరు అడుగుతుంటే చెప్తున్నాను నేను. ఫ్రిడ్జ్లు టీవీలు అడుగుతున్నానంటే ఇదేంది అని నేను అడుగుతున్నాను.
ఉమ్,
ఫ్రిడ్జ్లు టీవీలు అంటే కామన్ పీపుల్ దగ్గర, సామాన్య రైతు దగ్గర టీవీ ఉండదా?
ఉమ్, ఉమ్,
ఫ్రిడ్జ్ ఉండొద్దా? లేకపోతే మీరే ఫ్రిడ్జ్లు పెట్టుకుని ఉంటారా?
ఉమ్,
మా కామన్ పీపుల్ ప్రతి ఒక్కరి దగ్గర ఫ్రిడ్జ్ ఉన్నది.
ఉమ్,
ఫ్రిడ్జ్ ఉన్నదానికి ఫ్రిడ్జ్ ఉందని చెప్పి సర్వే చేయడం ఏంది ఇది?
ఉమ్,
ఇది సిల్లి క్వశ్చన్ కాకపోతే ఇది మంచి క్వశ్చనా ఇది అడగడం?
ఉమ్, ఉమ్. ఆస్తుల వివరాలు కూడా అడుగుతున్నారు స్వామి. మీ ఆదాయం ఎంత, మీరు ఇన్కమ్ ట్యాక్స్ ఎంత కడుతున్నారు?
ఆస్తుల వివరాలు అంటే ఈ వివరాలు వేరు. ఈ చిన్న చిన్నవి కూడా అడగడం ఏంది స్వామి? అంటే మామూలుగా ఫ్రిడ్జ్లు టీవీలు కూడా కొనుక్కోవద్దా ఏంది?
ఉమ్,
కొనుక్కుంటారు, లేకపోతే ఎవరో గిఫ్ట్ ఇస్తారు, ఏదో సెకండ్ హ్యాండ్లో తీసుకుంటారు.
ఉమ్, ఉమ్,
దానికి నీకు దగ్గర ఫ్రిడ్జ్ ఉందా, టీవీ ఉందా, వాషింగ్ మిషన్ ఉందా, కూలర్ ఉందా?
ఉమ్, ఉమ్,
అది ఏదో అపార్ట్మెంట్లో ఏదో ఒక మన ఎన్ఆర్ఐ క్యాండిడేట్ లేదా సాఫ్ట్వేర్ ఎంప్లాయీల దగ్గర అడగాలి.
ఉమ్,
ఏదో మామూలుగా రేకుల ఇండ్ల వాళ్ళ దగ్గర వచ్చేసి ఫ్రిడ్జ్లు ఉన్నాయి, కూలర్లు ఉన్నాయి అంటే ఎట్లా?
ఉమ్,
వాళ్ళు ఏసీలు పెట్టుకున్నారు. సామాన్య పీపుల్ కూలర్ కూడా పెట్టుకోవద్దా?
ఉమ్. ఇప్పుడు దీన్ని బట్టి మీకు 6 పథకాలు, 6 గ్యారంటీలు మీకు వస్తాయని అనుకుంటున్నారా ఇలా అడగడం వల్ల?
ఇలా అడగడం వల్ల 6 గ్యారెంటీలుగా ఉన్న పథకాలు తీసేయకపోతే చాలు, అంతే.
అంతే అంటారా?
మరి ఇప్పుడు దీన్ని బట్టి చూస్తే అదే ఆలోచన కదా.
ఉమ్.
ఫ్రిడ్జ్లు కూలర్లు అడుగుతున్నారంటే మరి ఉన్న పథకాలు ఇచ్చే పథకాలు తీసేస్తున్నట్టు.
విలేజ్లలో బర్రెలు ఎన్ని ఉన్నాయి, గొర్రెలు ఎన్ని ఉన్నాయి, కోళ్ళు ఎన్ని ఉన్నాయి, అవన్నీ అడుగుతున్నారంట.
విలేజ్ మేము వెళ్ళలేదు ఊరికి వెళ్తే తెలుస్తుంది మాకు కూడా.
ఉమ్, ఉమ్,
నేను ఇప్పుడు ఏదో బయటకు వచ్చాను, ఏం చెప్పిండ్రు ఏం రాస్తున్నారు అని తెలియదు. చూస్తూనే ఉన్నాం, ఇప్పుడు 4 రోజులే రాస్తూనే ఉన్నారు, ఏం రాస్తుందో అర్థమవుతలేదు.
ఉమ్. మీకేం అడగలేరా ఇందాక?
నాకేం అడగలేదు.
ఉమ్,
నేను ఇప్పుడు మీరు ఎందుకు ఇలా పడ్డారని చెప్పి బయటకు వచ్చి చూస్తే ఇవన్నీ అడుగుతున్నారంటే తెలుస్తుంది.
ఉమ్. సరే.
మామూలుగా ఒక సామాన్య రైతు కానీ, సామాన్య కామన్ పీపుల్ కానీ, ఒక కూలి పని చేసుకుంటే వాళ్ళ దగ్గర ఫ్రిడ్జ్ ఉండొద్దు, టీవీ ఉండొద్దా?
ఉమ్,
ఇదేం సర్వే అసలు? టీవీలు ఉన్నాయా, ఫ్రిడ్జ్లు ఉన్నాయా సర్వే చేయడం ఏంది? ఇట్లాంటి సర్వే ఏ గవర్నమెంట్ కూడా చేయలేదు.
ఉమ్,
ఇంతకుముందు కేసీఆర్ చేశారన్నారు, కేసీఆర్ ఎవరు చేయలేరు ఇట్లాంటి సర్వేలు.
ఉమ్, ఉమ్.
వీళ్ళు చేస్తున్నారు, మరి ఏందో తెలియాలి ఇక.